Hi friends, welcome to my channel. Yamini, Shravya వాళ్ళందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక అప్పుడే అదితి అయితే మంచిగా రెడీ అవ్వి అలా మెట్లు దిగి కిందకి అయితే వస్తుంది. ఇక అప్పుడే యామిని అంటూ ఉంటుంది, ఏంటి బేబీ ఎక్కడికి రెడీ అవ్వి వెళ్తున్నావు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అదితి అయితే చెప్తూ ఉంటుంది, ఏంటి మామ్ అలా అడుగుతున్నావు, నీకు నిన్న నైట్ చెప్పాను కదా ఈరోజు పెళ్ళికి ముహూర్తాలు పెట్టడానికి ఆ ఇంటికి వెళ్తున్నామని, మళ్ళీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అయితే అంటూ ఉంటుంది అదితి. ఇక అప్పుడు యామిని అంటూ ఉంటుంది, ఏంటి బేబీ నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నీకు చెప్పానా నేను ఆ పెళ్లి వద్దు అని? దేవుడు మనకి ఇండైరెక్ట్గా చాలా హింట్సే ఇచ్చాడు, ఈ పెళ్లి వద్దు బేబీ అని అయితే యామిని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అదితి అంటూ ఉంటుంది, అవి అన్నీ నాకు తెలీదు అమ్మా, మీరు పెళ్ళికి మర్యాదగా వస్తే పెళ్ళి ముహూర్తం పెట్టించుకుని వస్తాం, లేదా నీ చేతిలో ఉన్న కత్తితో నా పీక తెగుతుంది అని అంటుంది. ఇక ఆ మాటలు వినగానే అదితి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అన్నయ్య వదిన అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక మరో పక్కన పెళ్లి ముహూర్తం ఫంక్షన్కి అయితే వాళ్ళ గౌతమ్ వాళ్ళ ఇంటికాడ అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇక అప్పుడే అర్జున్ ప్రసాద్ అయితే గౌతమ్ దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటాడు, ఏంట్రా ఇంద్ర ఫోన్ not reachable వస్తుంది, ఏంటి వాడు ఇంకా రాలేదు, ముహూర్తానికి టైం అవుతుంది అని అయితే అంటూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. ఇక అప్పుడు గౌతమ్ అంటూ ఉంటాడు, ఏమో నాన్న నాకు తెలీదు, నేను ట్రై చేసినా అలానే వచ్చింది అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే భానుమతి అంటూ ఉంటుంది, ఒరేయ్ ఇప్పుడు వాడు రాకపోతే మీరు ఏం చేస్తారా సుభద్ర, వాడు వస్తాడో రాడో తెలీదు, మీరు ఇక్కడ పెళ్లి ముహూర్తం ఫంక్షన్కి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు, అయినా నాకు మాటిచ్చి ఈ గుమ్మం తొక్కను అన్నవాడు ఈరోజు ఎలా వస్తాడు అనుకుంటున్నారు, వాడు ఖచ్చితంగా రాడు అని భానుమతి అంటూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం జరగనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకో.